Eluru నియోజకవర్గంపై YS Jaganmohan Reddy special focus పెట్టారు. ఆ నియోజకవర్గ కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను విన్నారు. అదే సమయంలో కార్యకర్తలకు భరోసానిచ్చారు. కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తామని భరోసా ఇచ్చారు. తాజా రాజకీయ పరిస్థితులపైన స్పందించారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అంచనా వేశారు, పరిశీలించారు. నియోజకవర్గాల్లో బలోపేతం చేసుకునే దిశగా నాయకులు ముందుకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి ఏలూరు నియోజకవర్గ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఏలూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఆళ్ల నాని అలియాస్ కాళీకృష్ణ శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీలో ఎన్నికల్లో ఓటమి తర్వాత చేరిపోయారు. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి ప్రోద్బలంతో అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. 2009 ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత 2014లో ఓడిపోయారు. 2019లో గెలిచారు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు డిప్యూటీ ముఖ్యమంత్రిని చేశారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని చేశారు. 2024 ఎన్నికల్లో ఓడిపోగానే ఆళ్ల నాని అలియాస్ కాళీకృష్ణ శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డిని విడిచి వెళ్ళిపోయారు, వైఎస్ఆర్సీపీని విడిచి వెళ్ళిపోయారు. దీంతోనే అక్కడ ఒక రకమైనటువంటి నాయకత్వ సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆ నియోజకవర్గ నాయకులను పిలిపించుకొని మాట్లాడి భరోసాని ఇవ్వడం జరిగింది. అక్కడ సమస్యల గురించి వివరించడం జరిగింది. ఆ నాయకులు, కార్యకర్తలు అక్కడ ఎవరిని ఇన్ఛార్జ్గా నియమిస్తే బాగుంటుంది, ఎవరైతే వచ్చే ఎన్నికల్లో గెలవగలరు, ఎవరైతే వచ్చే ఎన్నికల్లో గట్టిగా నిలబడగలరు అన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సమాలోచనలు జరిపారు. ఆ నాయకులతో చర్చించారు. ఎవరైతే బాగుంటుందనే అభిప్రాయాన్ని కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి తీసుకున్నారు. త్వరలో అక్కడ ఇన్ఛార్జ్ను కూడా ప్రకటించే అవకాశం ఉంది. కీలకమైనటువంటి నాయకుడిని తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. ఎందుకంటే ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినప్పటికీ అక్కడ ఆయనకు కార్యకర్తకు ఉన్నటువంటి ప్రాధాన్యం కూడా లేదు. ఆయన వర్గీయులను అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు రానివ్వడం లేదు, పక్కన పెట్టేశారు. ఆళ్ల నానిని కూడా ఏ కార్యక్రమంలోనూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలుపుకొని వెళ్ళడం లేదు. సుదీర్ఘకాలం అటు కాంగ్రెస్ పార్టీలోను ఇటు వైఎస్ఆర్సీపీలోను అధికారాన్ని అనుభవించి అధికారం పోగానే మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అక్కడ అధికారం అనుభవిస్తామంటే స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా దగ్గరికి రాణిస్తారు, ఎలా దరి చేర్చుకుంటారు, ఎలా కలుపుకొని వెళ్తారు అంటూ విశ్లేషకులు ఆళ్ల నానిని ప్రశ్నిస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు ఒకలా, అధికారం పోగానే ఇంకోలా వ్యవహరించే నాయకులకు రాజకీయాల్లో స్థానం ఉండదు. ఒకవేళ అప్పుడప్పుడు అవకాశాలు వచ్చినా వారికి శాశ్వతంగా మాత్రం అలాంటి వారు రాజకీయంగా విరామం ప్రకటించాల్సినటువంటి ఒక పరిస్థితి ఎప్పుడో ఒకసారి ఏర్పడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాంటిదే ఆళ్ల నానికి ఏర్పడింది. ఆళ్ల నానిని అక్కడ పట్టించుకోవడం లేదు ఏలూరు టీడీపీలో. అదే సమయంలో టీడీపీ అధిష్టానం కూడా చేర్చుకుంది కానీ పక్కన పెట్టేసింది, ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, ఎలాంటి పదవి ఇవ్వలేదు. అలా చాలా మంది ఆళ్ల నాని మాదిరి జనసేనలోకి, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు జీరోలుగా మిగిలిపోయారు. వైఎస్ఆర్సీపీలో ఆ రోజు హీరోలుగా వెలుగొందినటువంటి నాయకులందరూ తెలుగుదేశం జనసేనలోకి వెళ్లి జీరోలుగా మారిపోయారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేన వారు కూడా వారిని దగ్గరకు రానివ్వడం లేదు, పక్కన పెట్టేశారు పూర్తిగా. ఇప్పటికీ వారిని వైఎస్ఆర్సీపీగానే చూస్తున్నారు. ఈ నాయకులు నమ్ముకొని వెళ్ళినటువంటి కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు.
అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ మోసాలను గుర్తిస్తున్నారు. ఏలూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. ఆళ్ల నానిని తెలుగుదేశం పార్టీ పక్కన పెట్టింది, దగ్గరకు రానివ్వడం లేదు, బాధ్యతలు ఇవ్వడం లేదు, కనీసం కార్యకర్తగా కూడా గుర్తింపు ఇవ్వడం లేదు. డిప్యూటీ ముఖ్యమంత్రిగా పనిచేసి, మంత్రిగా పనిచేసి, 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ల నాని ఈరోజు నియోజకవర్గంలో ఎందుకు పనికి రాకుండా పోయారంటే రాజకీయాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో పార్టీలు మారితే అర్థం చేసుకోవచ్చు. మిగిలిన నాయకులకు ఇదొక పాఠంగా మారుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏలూరు నియోజకవర్గ నాయకులను పిలిపించుకున్నారు, మాట్లాడారు, వారితో వారి సమస్యల గురించి మాట్లాడారు. ఎవరైతే ఇన్ఛార్జిగా బాగుంటారని ప్రశ్నించారో అదే సమయంలో వారి నుంచి అభిప్రాయాలను తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఎవరైతే గత ఎన్నికల్లో, ఎవరైతే వచ్చే ఎన్నికల్లో ధీటుగా నిలబడగలరో, ఎవరైతే గెలుపు గుర్రం అవుతారో అలాంటి వారికి త్వరలో అవకాశం ఇవ్వబోతున్నారు, ఇన్ఛార్జ్గా ప్రకటించబోతున్నారు. అభ్యర్థిగా కూడా వారిని నిలిపే అవకాశం ఉందన్న చర్చ రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది.